చంద్రగిరి నియోజకవర్గం తిరుచానూరునందు ఘనంగా సుపరిపాలనకు ఏడాది కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ తిరుచానూరు నందు జనసేన పార్టీ తిరుపతి రూరల్ అధ్యక్షులు వెంకట్రాయల ఆధ్వర్యంలో ఘనంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వైసీపీ కూటమి ప్రభుత్వం నాయకులు సంబరాలు చేసుకున్నారు. వైసీపీ అరాచక పాలనకు ముగింపు పలికి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్న శుభ సందర్భంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల కూటమితో అభివృద్ధి మరియు సంక్షేమం సమపాలనలో ముందుకు రాష్ట్రం వెళ్తున్న సందర్భంగా బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసిన జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరింత మంచి చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేసిన నాయకులు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు తాపసి మురళీరెడ్డి, బీగల చంద్రమౌళి, బీజేపీ విజయ్ కుమార్, జనసేన నాయకులు ప్రతాప్ రెడ్డి, సమరసింహారెడ్డి, శశిరెడ్డి, యుగంధర్ రాయల్, జయకృష్ణ రాయల్, సంతోష్ యువరాజ్, చిన్ని, జగన్, శేషు, శ్రవణ్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై కూటమి, జై కూటమి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై కూటమి, జై కూటమి. భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై.
ఓకేనా? ముందుగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు సరిగ్గా ఒక సంవత్సరం క్రితం ఏదైతే దుర్మార్గ పాలన ఉందో వైసీపీ, దాని చెర నుంచి వీడి సుపరిపాలన మొదలై సరిగ్గా ఏడాదైన శుభ సందర్భంగా ఈరోజు కూటమి నాయకులందరం కలిపి అటు బీజేపీ అయితేమి, టీడీపీ అయితేమి, జనసేన నాయకులందరం కలిసి ఒక పండుగ వాతావరణంలో ఈరోజు మేమందరం కూడా ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అంటేనే మంచి ప్రభుత్వం. ఈ ఏడాది కాలంలోనే జనాలందరూ కూడా ఎంతో సుఖశాంతాలతో, ఎంతో మనశ్శాంతితో ఈరోజు జీవిస్తున్నారు. ఆల్రెడీ మీరు పెన్షన్ చూడొచ్చు, గత ప్రభుత్వం కంటే 1000 రూపాయలు యాడ్ చేసి పెన్షన్ అయితే ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో ఈవెన్ ఏదైతే ప్రామిస్ చేశారో ఈ కూటమి ప్రభుత్వం, అది తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా మహిళకి ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా నెక్స్ట్ నెలలో స్టార్ట్ చేస్తామని కూటమి నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. త్రిమూర్తుల్లాగా అటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర దశ దిశాన్ని మార్చేసిన గేమ్ చేంజర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు త్రిమూర్తుల్లాగా అటు రాష్ట్రాన్ని కేంద్రాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కి ఏమేమి మంచి జరగాలో అన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ, ఒక పక్క క్యాపిటల్ని డెవలప్ చేస్తూ, అదేవిధంగా జనాలకి ఏదైతే పథకాలు కావాలో అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతోంది. ఈరోజు ఈ వైసీపీ నాయకులు వెన్నుపోటు దినమని ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. ఇది వాళ్ళకి నేను ఒకటే ఒకటి ప్రశ్నిస్తా ఉన్నాను, ఏది వెన్నుపోటు? మీరు ప్రజలకు చేసింది వెన్నుపోటు. గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి అన్నాడు జగన్, ఇచ్చాడా? మెగా డిఎస్సి ఇవ్వలే, అది వెన్నుపోటు. అదేవిధంగా మద్యం చూసుకోవచ్చు, నాసి రకం మద్యం ఇచ్చి ఎంతో మందికి లివర్లు కిడ్నీలు ఎగిరిపోయినాయి, అది వెన్నుపోటు. ఇంకా క్యాపిటల్, అసలు క్యాపిటల్ లేని స్టేట్ ఏదైనా ఉందా అంటే దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే. అలాంటి దిగజారు స్థితికి ఆంధ్రాన్ని తీసుకొచ్చి జనాల్ని వెన్నుపోటు పొడిచింది జగన్. ఈ వెన్నుపోట్లన్నిటికి కూడా జనాలు బుద్ధి చెప్పారు. జగన్ ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి జనాలకి జగన్ ఇచ్చిన వెన్నుపోటుకి వాళ్ళు ఓటుతో పోటేసి 151 ఉన్న సీట్లని 11కి తీసుకొచ్చినా కానీ ఇంకా ఈ వైసీపీ నాయకులు తీరు మారలేదు. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాగే ముందుకెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో అందరం కూడా ఏపీ రాష్ట్రాన్ని దశ దిశ మార్చే విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ, అటు అభివృద్ధి కావచ్చు, ఇటు సంక్షేమం కావచ్చు, రెండు బ్యాలెన్సింగ్ విధానంలో ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా రానున్న 4 ఏళ్ళు కాదు మరో 10 ఏళ్ళు కూడా <clears throat> కూటమి ప్రభుత్వం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జనాలందరూ కూడా మంచి చేసి మంచి ప్రభుత్వం కొనసాగాలని కోరుకుంటూ మరొకసారి జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.
भारत माता के, भारत माता के, भारत माता के। 2024 జూన్ 4వ తేదీ కరెక్ట్గా 1 ఇయర్ బ్యాక్ మన ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి మార్పు జరగాలని అందరూ అనుకున్నారో అటువంటి మార్పు జరిగింది. రాక్షస పాలన పోయి మనుషులకు, మన సమాజానికి, మన రాష్ట్రానికి ఏదైతే మంచి జరగాలని మనం కోరుకున్నామో ఆ పరిపాలన వచ్చే విధంగా జూన్ 4వ తేదీ 2024న బీజం పడింది. అది ఎవరి వల్ల అంటే పక్కా పవన్ కళ్యాణ్ గారి వల్లే. కాబట్టి ఇదే కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా ఇంకా చాలా కాలం జరుగుతుంది. అమరావతి అయితేనేమి, మన రాజధాని, రాబోయే రాజధాని అమరావతి, దానికి మన మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసి మళ్ళీ ప్రభుత్వానికి అదనపు నిధులు ఇచ్చి, దాంతోపాటు పోలవరం, ఆగిపోయిన పోలవరాన్ని తిరిగి పునరుద్ధరించడానికి కావాల్సిన నిధులన్నీ కూడా మోడీ గారు అనౌన్స్ చేశారు. ఆ విధంగా కార్యక్రమం జరుగుతోంది. పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి, మన ఏమైతే పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంటిన్యూగా జరుగుతున్నాయి, జరుగుతాయి. భవిష్యత్తులో కూడా ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా జరిగి మన రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా మంచి జరిగే విధంగా కార్యక్రమాలన్నీ ఉంటాయని ఈ సమయం తెలియజేస్తున్నాను. జై బీజేపీ, జై జనసేన, జై టీడీపీ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై బీజేపీ, జై జనసేన, జై టీడీపీ, జై. జై.